నమస్తే, AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలం పోచంపల్లి ఐకేపీ సెంటర్లో గుగులోతు కిషన్ నాయక్ అనే రైతు వడదెబ్బతో మృతి చెందడం జరిగింది. విషయం తెలుసుకుని సంఘటనా స్థలంకి వచ్చి నిరసన వ్యక్తం చేసిన బహుజన సమాజ్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గం అధ్యక్షులు ఈదునూరి ప్రసాద్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు ఈదురు ఐలయ్య, అలాగే సామాజిక కార్యకర్త సురేష్ బాబు సందర్భంగా వారు సంయుక్తంగా మాట్లాడుతూ ఇది ప్రభుత్వ హత్య అని పేర్కొంటూ ఐకేపీ సెంటర్లో మౌలిక సదుపాయాలైన టెంట్, నీళ్లు గాని సరైనటువంటి పర్యవేక్షణ లేకపోవడం వల్లనే ఈ రైతు చనిపోవడం జరిగిందని వారు ఆవేదన వ్యక్తం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం మృతుని కుటుంబానికి వెంటనే 50 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించిన ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మహబూబాబాద్ జిల్లా పెదవంగర మండలం పోచంపల్లి గ్రామంలో ఉండడం జరిగింది. మనం ఐకేపీ సెంటర్లో ఉన్నాం. ఐకేపీ కొనుగోలు కేంద్రంలో పొద్దుగాల 10:30కు గుగులోత్ కిషన్ నాయక్ అనే రైతు చనిపోవడం జరిగింది వడదెబ్బతో. ఇక్కడ రైతులు ఉన్నారు. ఇక్కడ వరి ధాన్యం ఉన్నది. ఈ వరి ధాన్యం బత్తాలు పోవడం లేదని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఇక్కడ అడిగి తెలుసుకుందాం రైతులను. ఏం పేరు నీ పేరు?
అన్న అప్పన్న.
అప్పన్న. ఏంది ఇంకా ఈ ధాన్యం ఆయన ఎట్లా చనిపోయాడు పొద్దుగాల కిషన్ నాయక్?
ఇప్పుడు ఆ ఒడ్లు పడతానికి వచ్చారు. పడతానికి వచ్చినాక బస్తాలే పోలేదు. ఇది కాంటా అయితలేదు. మరి ఎందుకు పెట్టారు ఇది?
కిషన్ నాయక్ ఎట్లా చనిపోయిండు?
ఏ ఓట్లతోనే చచ్చిపోండి. ఓట్లు గుంజుడ్లే.
ఎన్ని రోజులు అవుతుంది ఆయన సెంటర్కి వచ్చి?
8 తారీఖు అంటాడుగా.
8వ తారీఖు వచ్చిండు.
8 తారీఖు వచ్చినాడట.
మరి ఎట్లున్నాయి ఇక్కడ బత్తాలు అన్ని పోతున్నాయా?
8 తారీఖు వచ్చినాయి కానీ ఫస్ట్ నెల అయినాయి, పో నెల ఇన్ని ఉన్నాయి.
ఏంటి ఏమున్నాయి?
ఓట్ల బస్తాలు ఎన్ని ఉన్నాయి. లారీలు వస్తలేవు, లారీలు పంపుతలేరు.
పేరు
నా పేరు సురేష్ బాబు. నేను
చాలా ఈ ఎండ దెబ్బతోటి వడదెబ్బలతోటి వచ్చింది సార్.
ఎన్ని రోజుల నుంచి ఉంటాయండి ఐకేపీ సెంటర్లో?
15 రోజులు సార్. 15 రోజుల కాడ నుంచి మేము ఎంట ఇది చేసినా మాకు బాగానే వస్తలేవు, బస్తాలు వస్తలేవు. చాలా ఇబ్బందికరం అవుతాం పని. మాకు లారీలు వస్తలేవు, కనీసం సౌకర్యాలు లేవు, టెంటులు లేవు, నీళ్ళు లేవు, మంచి నీళ్ళు సౌకర్యాలు లేవు.
టెంట్ లేదు, మంచి
దానివలన ఆయన చనిపోయింది సార్.
15 రోజుల నుంచి కొనుగోలు కేంద్రంలో వడ్లను ఆరబోశారు. ఈ ఎండాకాలం సీజన్ వల్ల ఎండ దెబ్బ తగిలి మరియు వారు చనిపోవడం జరిగింది. ఇది ప్రభుత్వ హత్య. ఇది తప్పనిసరిగా ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలలో వడ్లు కొనుగోలు చేసి పంపించకపోవడం, రైతుకు ఎండ దెబ్బ తగిలి 15 రోజుల నుంచి అతనే అక్కడ రాత్రిపూట, పగలు పూట, ఉదయం పూట అక్కడనే ఉండి వడ్ల కాడ ఉండి ఇబ్బంది పడి ఎండ దెబ్బ తగిలి అతను చనిపోవడం జరిగింది. ఇది ప్రభుత్వ హత్యగానే గుర్తించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. తండావాసులు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకనంటే ఖచ్చితంగా ఇప్పుడు దగ్గర దగ్గర 2 నెలల నుంచి కొనుగోలు కేంద్రాలు ప్రభుత్వం ఏర్పాటు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంతవరకు గన్ని సంచులు లేవు, కాంటాలు పెట్టడం లేదు, లారీలు సరిగా రావటం లేదు, అమానీలు కూడా కాంటాలు పెట్టకపోవడం ఈ రైతుల యొక్క ఇబ్బందిగా మారింది. రైతుల యొక్క ఇబ్బందులను ప్రభుత్వం గుర్తించలేదు, అధికారులు కూడా గుర్తించలేదు. దాని వల్లనే ఇవాళ కిషన్ నాయక్ చనిపోవడం జరిగింది. కిషన్ నాయక్ కుటుంబానికి తీరని నష్టం జరిగింది. వారికి మేము ఎంత మనం అంతా కలిసి సంతాపం తెలియజేసినా ఆ వ్యక్తిని మనం తీసుకురాలేము. ఇది ప్రభుత్వ హత్యగా గుర్తిస్తూ ప్రభుత్వం వెంటనే ఈ యొక్క వీరి పైన తక్షణమే చర్యలు తీసుకొని వారి కుటుంబాన్ని, వారి ఇంటికి మరి అన్ని రకాలుగా వారి భార్య, వారి పిల్లలు, వారి కొడుకులకు కూడా న్యాయం చేయాలని తక్షణమే 25 లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి ఆ కుటుంబాన్ని ఇచ్చి ఆదుకోవాలని, ఆ కుటుంబంలో ఒక వ్యక్తికి కూడా ఉద్యోగం మరియు ఇప్పించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని కూడా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా
ఈ ఐకేపీ సెంటర్ లో కనబడుతుంది. ఖచ్చితంగా ప్రభుత్వం దీనిపైన ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. ఉన్నతాధికారులు కూడా ఈ విషయం పైన చర్యలు తీసుకొని ఈ ఐకేపీ సెంటర్ లో జరిగినటువంటి విషయం పైన తగు విచారణ జరిపి ఈ రైతుకు తగు న్యాయం జరిగే విధంగా ఎక్స్గ్రేషియా 50 లక్షలు ప్రకటించాలని మేము బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
Suresh Babu, నేను సామాజిక కార్యకర్తగా ఈ పాలకుర్తి నియోజకవర్గంలో పనిచేస్తా ఉన్నాను. ఇవాళ ఏదైతే పెద్దవంగర మండలం పోచంపల్లి ఈ యొక్క ఐకేపీ సెంటర్లలో మహిళా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క వడ్ల కొనుగోలు కేంద్రాలలో గుగులోతు కిషన్ అనే ఒక రైతు వడదెబ్బ తగిలి చనిపోవడం జరిగింది. పక్కన ఉన్నటువంటి రైతులు కూడా చెప్తా ఉన్న పరిస్థితి ఉన్నది. కానీ అధికారులు మాత్రం దీన్ని తప్పుదోవ పట్టించే పరిస్థితిలో ఉన్నారు. కానీ ఇంకేం చెప్తా ఉన్నారు అంటే ఇక్కడ వడ్లు దాదాపు తడిసి, మీరంతా అక్కడ చూసిళ్ళు, వడ్లు తడిసి మొత్తం కూడా మొలకలు వచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. నెల రోజుల తరబడి నుంచి రైతులు ఇక్కడనే ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నారు. ఇవాళ లారీలు రానటువంటి పరిస్థితి, లారీలు ఉంటే బస్తాలు ఉండట్లేవు, బస్తాలు ఉంటే లారీలు ఉంటలేవు. ఇవాళ మ్యాచర్ పేరుతో చెప్పి ఇవాళ రైతులను ఇవాళ నెలల తరబడి ఈ కేంద్రాలలో ఎండలలో మగ్గేటట్టు చేస్తా ఉన్నారు. ప్రభుత్వాన్ని ఇవాళ సిగ్గు లేదా అని ప్రశ్నిస్తా ఉన్నాం. నేను మొన్ననే చెప్పిన, ఏసీలలో తిరిగే వాళ్ళు ఏసీలలో బ్రహ్మాండంగా తిరుగుతా ఉన్నారు. ఇవాళ ఈ యొక్క ప్రజల ఇవాళ కష్టార్జితంతో ఇవాళ మా డబ్బులతో ఇవాళ ఏసీలలో తిరుగుతా ఉన్నారు. కానీ ఈ యొక్క రైతులు మా డబ్బులు పెట్టి మేమే ఇవాళ ఎండలలో ఇవాళ చనిపోయేటువంటి పరిస్థితుల్లో ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా రైతుల పక్షాన ఉండి అడగాల. ఇవాళ స్థానిక ఎమ్మెల్యే గారు ఇవాళ ఈ చనిపోయినటువంటి రైతును పరామర్శించాలి. ఇవాళ ఈ రైతు ఇవాళ బంజారా కుటుంబం, ఒక గిరిజన కుటుంబానికి చెందినటువంటి రైతు కాబట్టి తక్షణ సాయంగా ఇవాళ ప్రభుత్వం నుండి ఎక్స్గ్రేషియా ప్రకటించాలని మేము చెప్తా ఉన్నాం. మీరు కార్యాలయం కూడా కాదు, మీరు ఏసీలలో ఉండు.